ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయండి. ఈరోజు వీడియోలో పార్ట్ టూలో భాగంగా చేతులు మీకు చూపించేస్తానండి ఎలా చేశాను ఏంటనేది. నిన్నటి వీడియోలో బేస్మెంటు అలాగే మొత్తం పెట్టేసుకున్నాం, అరిచేయి వరకు పెట్టేసుకున్నాం. ఈరోజు వీడియోలో వేళ్ళు చూపిస్తాను చూడండి. వేళ్ళు ఎలా తయారు చేసుకోవాలనేది రెండు చేతులకి మీ అందరికీ కూడా చూపించేస్తాను చూడండి. ముందుగా అయితే చిన్నది పది రూపాయలు ఉంటాయి కదండి, ఆ పది రూపాయలు రెండు అయితే పట్టినాయండి. ఒక ఏలుకి ఒక చేతికి ఒకటి, ఇంకో చేతికి ఒకటి, రెండు చేతులకి రెండు అయితే పట్టినవి. ముందుగా అయితే M-seal తీసుకుని ఎంసీఎల్తో ఈ విధంగా అయితే ముద్దలు చేసుకోవాలండి. మీకు కలపడం కూడా చూపిద్దామని ఇంకొకసారి చూపిస్తామనేది జరిగిందండి. ఈ చేతులు క్లేతో కూడా చేసుకోవచ్చండి, మట్టితో కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, ఇంకా వాల్ కేర్తో చేసుకోవచ్చు, రకరకాల ఐటమ్స్తో చేసుకోవచ్చండి. సిమెంట్తో చేసుకోవచ్చు, ఇంకా స్ట్రాంగ్గా ఉండాలంటే మట్టితో చేసుకోవచ్చు, ఇంకా రకరకాలవి ఉన్నాయి కదండి మార్కెట్లో, వాటితోనే చేసుకోవచ్చు. నేను మాత్రం ఫస్ట్ నుండి కూడా ఎంసీఎల్తో చేస్తా కాబట్టి నేనైతే ఇదే ఫాలో అవుతూ ఉంటాను. ఇది తక్కువ బడ్జెట్లో వస్తుంది, ఇది ఎలా వాడాలో మన మనకి ఎలా వంగిద్ది ఏంటనేది కూడా తెలుసు కాబట్టి నేను ఎప్పుడు కూడా M-seal వాడుతూ ఉంటాను. చూస్తున్నారు కదా, ముందుగా అయితే వేళ్ళు మనకి మన వేళ్ళు చూసుకుంటూ ఆ ఆ విగ్రహానికి కావాల్సిన చేతులు మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు కుడి చేయి కంటే ఎలా ఉండిద్ది, మనం అభయం ఇచ్చినట్టుగా పెట్టి కుడి చేయి అంటే ఎలా వస్తుంది, బటిమినేళ్ళు ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా చూసుకుంటూ చూసుకోవాలి. చూసారా, ఇప్పుడు చూసారా చక్కగా వేళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. ఆ విధంగా అన్నీ కూడా నిలబెట్టి ఆ తర్వాత చాక్తో మనకి రేఖలు ఉంటాయి చూడండి ఇక్కడ, ఆ రేఖల్ని చక్కగా ఇలా గీసేస్తే చూడండి ఎలా ఉందో, కరెక్ట్గా ఉన్నట్టే ఉంది వేళ్ళు. అలాగే కొంచెం లావు ఉంటాయండి లెక్క అయితే, లావు కాకుండా నేను సన్నవైతే తీసుకొచ్చాను. మీరు కావాలంటే రౌండ్ పెట్టుకోండి, రౌండ్గా ఉండేటట్టు చేసుకోవచ్చు. నేనైతే అంతవరకు వాటిల్లో అయితే చిన్న వాటిల్లో అయితే నేను రౌండ్ చేశాను. ఇవి అయితే కొంచెం బారుగాను పలకలల్లే చేశాను, ఎందుకంటే కొంచెం M-seal తక్కువ ఎక్కువ పడుతుంది అని ఉద్దేశంతో తక్కువలో అవజేద్దామని ఈ విధంగా అయితే చేయటం అనేది జరిగిందండి. కావాలంటే ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేసినా వేస్ట్ అవుతుందని నేను ఓపెన్ చేయలేదండి, లేకపోతే ఓపెన్ చేసేవాడిని. వేళ్ళు అనేది లావుగా ఉంటే కొంచెం అందంగా ఉంటాయి కాబట్టి. ఆ తర్వాత వెనక వైపు గోల్డ్ తయారు చేసుకోవాలండి. ముందైనా సరే వెనక అయినా సరే మనకి ముందు కావాలి వెనక కావాలి. ఒకేలా అలంకారం చేసేటప్పుడు కొంచెం ఎవరన్నా వెనక్కి వచ్చి చూసినప్పుడు వేళ్ళల్లే ఉంటాయి గోల్డ్, అందుకని గోల్డ్ అయితే పెట్టాను. మనకి కాళ్ళ వేలుకి గోల్డ్ ఎలా పెట్టానో అదే విధంగా అయితే పెట్టాను. ఇది కొంచెం మిస్ అయిందండి క్లిప్ అనేది. నేను వీడియో చూసుకోకుండా, నేను ఎప్పుడైనా తయారు చేసేటప్పుడు వీడియో ఉందని నేను పట్టించుకోనండి, నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. అదే విధంగా చేసుకుంటూ వెళ్ళేసరికి ఆ క్లిప్లు అయితే కొన్ని మిస్ అయిపోయినాయి, మీరు చూసే ఉంటారు. వేళ్ళు అయితే ఫస్ట్ ఎలా చేయాలో చెప్తా చూడండి. ఇప్పుడు ఆ హస్తం మనం చేసుకున్నాం కదండి, అక్కడ వేళ్ళల్లే నాలుగు చేసుకోవాలండి. అప్పుడు కాళ్ళ వేలుకి చక్కగా రౌండ్గా చేసుకున్నాం చూడండి, అలాంటివి ఐదు ముద్దలు చేసుకుని వాటిని బలపాలలే చేసుకోవాలి. కొంచెం బలపాలల్లే చేసుకుని ఆ నాలుగు కూడా అటాచ్ చేసి తర్వాత అడ్డంగా ఆ రేఖలు కనపడేలాగా అడ్డంగా రేఖలు కట్టి వెనక వైపు గోల్డ్ పెట్టాలి, అంతేనండి. ఇది వేలు అంటారా బొటిమినేలు, ఇది ఇక్కడ ఎలా వస్తుందో మనకి చేతికి ఎలా ఉంటాయో అలాగే అమ్మవార్లకు కూడా అలానే చేశాను. ఇది చూసారా, చాలా మిస్ అయిపోయిందండి ఈ వీడియోలో మాత్రం. మీకు చూపిద్దాం అనుకున్నా కూడా చాలా మిస్ అయిపోయింది. అలా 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 చాలా కంటెంటే పోయింది అనుకుంటున్నాను నేనైతే. మీకైతే అర్థమవుతుందని భావిస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్గా అయితే మనం కాళ్ళు తయారు చేసాం కాబట్టి అదే విధంగా కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయి. అర్థమైందని నేను భావిస్తున్నాను. అలాగే కుడి చెయ్యి ఎడమ చెయ్యి రెండు చే చేతుల యొక్క వేళ్ళు రెడీ చేసేసాను. ఇక్కడతో వేళ్ళు రెడీ అనేది చేసేసా. రేపు వీడియోలో ఎలా చేశానని నేను వీడియోని అది ఆ చేతులను చూపిస్తూ ఒకరోజు వీడియో చేస్తానండి, మీకు అర్థమయ్యేలాగా. అరచేయి వరకు చేశాను, ఆ తర్వాత వేళ్ళు మాత్రం చేయలేదు కాబట్టి వేళ్ళ వరకు మీకు మళ్ళీ వీడియో తీసి పెడతానికి ప్రయత్నం చేస్తానండి. చూసారా, ఈ విధంగా అయితే బొటిమినేలు ఇందాక పెట్టడం చూసారో లేదో ఇక్కడ చూడండి, అదిగోండి ఒకటి మిగిల్చుకున్నాం కదా, అది అక్కడ పెట్టేసి గోల్డ్లో గీసుకోవటం, తర్వాత చేసుకోవటమేనండి. పక్క పక్కన పెట్టుకుని కుడి చేతికి ఎలా ఉంటాయి, మన కుడి చేతికి ఎలా ఉన్నాయి వేళ్ళు, అభయం ఇస్తే మన కుడి చేతికి వేళ్ళు ఎలా ఉంటాయి, ఎడం చేతికి ఎలా ఉంటాయి అనేది చూసుకుని మనం దేవతా విగ్రహాలకి కావాల్సిన విధంగా మనం ఈ కాళ్ళు చేతులు అనేది రెడీ చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి కుడి చెయ్యి బొటిమినేలు తప్పు పెడుతూ ఉంటానండి. ఒకసారి చాలా సార్లు జరిగింది, ఇది ఒకసారి కాదు చాలాసార్లు జరిగింది. అప్పుడు ఏం చేస్తానంటే ఆ బొటిమినేలు మళ్ళీ తీసేసి మళ్ళీ యువతలేపు ఎలా అయితే కావాలో అలా పెడుతూ ఉంటాను ఒక్కొక్కసారి మర్చిపోయి. ఈ విధంగా అయితే చేతులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు చూడండి దగ్గరగా చూపిస్తారు. ఇప్పుడు చూడండి ఆరిపోయినాక ఇప్పుడే కొంచెం ఆరుతుందండి. పెయింట్ అయితే నేను రేపటి వీడియోలో చూద్దురు. ఈరోజు మాత్రం ఇంతేనండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. రేపు పార్ట్ త్రీ వీక్షించండి.